అరే ఓ బీరు ఇవ్వు. Can I get a beer please?
It is beer.
అలా ఎన్ని బీర్లు పడితే అన్ని బీర్లు ఇస్తారా?
అదా, కొన్ని పబ్లు ఉంటాయి డాడీ. అదేంటంటే స్టార్టింగ్ అని ఇంత అని పే చేయించుకుంటారు. లోపలికి వెళ్తే ఇంకా అన్లిమిటెడ్ అన్నట్టు, ఇంకెంత పడితే అంత తాగొచ్చు.
అవునా?
ఆ.
నీకెలా తెలుసురా?
డబ్బులు వేస్ట్ చేస్తావు ఇంట్లో వాళ్ళది.
ఎందుకేమైంది?
ఇంగ్లీష్ రాదు, ఏం రాదు.
ఎవడన్నాడు ఇంగ్లీష్ రాదని?
నీకొచ్చా?
వచ్చు.
మాట్లాడరా.
ఇప్పుడు మాట్లాడాలా?
ఇప్పుడే మాట్లాడు.
Jameson, Royal Stag, Royal Green, Blue Label, Red Label, 2 jumbo glasses, 1 peanut butter.
అరే తమ్ముడు, నువ్వు కిడ్నాప్ అయినావు, అన్ని మూసుకొని కూసో. అన్నా చెప్తమ్ముడు. అన్న ఇంకో అడ్రస్ చెప్తావా అని కూడా వేసుకొని పోదామన్నా. సరే తమ్ముడు, వేసుకొని పోదాం. అరే మామ, చాయ్ తాగడానికి వెళ్దాం రారా.
మూర్తి అంకుల్ వాళ్ళ కొడుకు యుఎస్ వెళ్తానంటే ఎలాంటి లోన్ తీసుకోకుండా పంపించాడంట. నేనేదో చిన్న బిజినెస్ పెడదామని డబ్బులు అడిగితే లేవంటారండి నాన్న. ఇన్ని ఇయర్స్ సర్వీస్ చేసి ఏం సంపాదించారో నాకు అర్థం కావట్లేదు. మనుషులు నమ్మకం సంపాదించాను నిజాయితీతో, దానివల్ల రూపాయి కూడా రాదు బయట. డబ్బులతో వెలకట్టలేనివి రావి. సరే, ఎలా సంపాదించాలో నాకు తెలుసు. ఇవేనా డాక్యుమెంట్స్? షాప్ రెంట్ అయితే ఓకే అండి, కానీ అడ్వాన్స్ కొంచెం తగ్గిస్తారా? ఫాదర్ నేమ్? నువ్వు అనిరుద్ధ్ వాళ్ళ అబ్బాయివా? అవునండి. ఆయన రుణం మేము ఎప్పటికీ తీర్చుకోలేము. అసలు నువ్వు నాకు అడ్వాన్స్ ఇవ్వక్కర్లేదు తమ్ముడు. మా బిజినెస్ ఇంత ఎక్స్పాండ్ అయ్యి మేము ఇంత రిచ్గా బతకడానికి కారణమే ఆయన. ఇంతకీ మీదేం బిజినెస్? ఆయన ఎందుకు వచ్చేవాళ్ళు మీ దగ్గరికి? మాది ఇక్కడే వైన్ షాప్. ఎంతో నమ్మకంగా మా ఒక్కడి దగ్గరే సరుక్కునేవాడు మీ డాడీ. నిజాయితీగా ఎవ్రీ వీకెండ్ వచ్చేవాడు ఫ్రెండ్స్ నేసుకుని.
హలో.
నలుకుట్ల మొక్కపోడా, మళ్ళేం రోగం అయిందిరా నీకు?
గట్ల కాదు, నన్ను అందరు కర్రోడా కర్రోడా అంటున్నారు అంటే నాకు మస్తు బాధ అనిపిస్తుంది.
ఎవరు రాడు అందులో ఒకప్పుడు ఎవడు అని సంగతి చెప్తాం, ఆడేడుంటాడు.
సరే ఇప్పుడు లొల్లు ఎందుకు కానీ.
సరే గాని తిన్నవారా కర్రోడా, తిన్నవారా కర్రోడా.
దేవుడా, ఈ సంవత్సరమైన మా గ్యాంగ్ కి గోవా పోయే అవకాశం ఉందేమో ఒక్కసారి చూసి చెప్పు దేవుడా. అరే బాబు లేదురా, మీ గ్యాంగ్ పేరు లేదు లిస్ట్లా. ఏ ఉంటది ఉంటది, ఒక్కసారి చూడు దేవుడా. ఉంటది ఉంటది, చెప్తాడు చెప్తాడు. ఏ ఉంటది, ఏ ఉంటది, మనది ఉంటది. అరే బాబు లిస్ట్లో మీ పేర్లు లేవురా బాబు, అదో తొప్పాస్ గ్యాంగ్. ముందు నువ్వు గ్యాంగ్ మార్చు.
అవునే పిసదానా, నీకు నెత్తున్నదా, దిమాకున్నదా, వేస్ట్ దానా?
అవును ఆగే, ఎందుకు తిడుతున్నవే నువ్వు గంతగానం నన్ను?
అవునే, నిన్ను తిట్టకుంటే ఏందే, పొట్టు పొట్టు కొట్టాల నిన్ను.
ఎందుకే?
ఇయ్యల్లా నాకు శ్రాబ్ పెట్టలేవే, స్వీక్ వేయింది. ఇయ్యల్లా నాకు శ్రాబ్ పెట్టలేవే, స్వీక్ వేయింది.
అయ్యి అవునా, ఒక్క నిమిషం ఆగు, పెడతా ఇప్పుడు.
పెట్టు, జల్ది పెట్టు.
అంకుల్, నేను పేదోన్నే కావచ్చు అంకుల్, కానీ మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం అంకుల్. మీ అమ్మాయి కోసం నా ప్రాణాలని ఇస్తా. చాలా బాగా చూసుకుంటా అంకుల్ మీ అమ్మాయిని.
ఓ అయితే అది నువ్వే నా రోజు రాత్రి మా అమ్మాయితో వీడియో కాల్ మాట్లాడేది.
నువ్వు నన్ను వాట్సాప్లో ఎందుకు బ్లాక్ చేసినావు? మరి నన్ను బ్లాక్ చేస్తే ఇప్పుడు నువ్వు పొడవైనావా?